Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, చైనాలో హ్యూమన్ మెటాఫ్యూమో వైరస్ను వ్యాప్తిని నిశితంగా పరిశీలిస్తున్నామని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించడం జరిగింది. శ్వాసకోశ వ్యాధులు, ముఖ్యంగా హెచ్ఎంపీవీ పెరుగుదలను చైనా నివేదించినప్పటికీ భారతదేశం శీతాకాలం శ్వాసకోశ వ్యాధుల్లో అసాధారణమైన పెరుగుదలను నమోదు చేయలేదని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇప్పుడు హ్యూమన్ మెటాఫ్యూమో వైరస్ గురించి తెలుసుకుందాం. దీనిని రెండు వేల ఒకటవ సంవత్సరంలో గుర్తించబడింది. శ్వాసకోశ సిన్సిటియల్ వైరస్ కలిగి ఉన్న ఇది పారామైక్సో విరిడే కుటుంబానికి చెందింది. చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి లేని వ్యక్తులకు ఈ వ్యాధి బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే జలుబు, దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులను కలిగి ఉంటుంది. సాధారణంగా ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తుల్లో ఈ వ్యాధి లక్షణాలు రెండు నుంచి ఐదు రోజుల వరకు ఉంటాయి. దీని యొక్క ట్రాన్స్మిషన్ కనుక చూసుకున్నట్లయితే గాలిలోని కణాలు, శారీరక సంబంధం మరియు కలుషితమైనటువంటి ఉపరితలాలు తాకటం వల్ల ఇది వ్యాప్తి చెందుతుంది. దీని యొక్క నివారణ అనేది క్రమం తప్పకుండా చేతులు కడుక్కోవడం, హ్యాండ్ శానిటైజర్లు ఉపయోగించడం ద్వారా, అదేవిధంగా దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు నోరు, ముక్కుని కప్పి ఉంచుకోవడం, లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులతోటి సన్నిహిత సంబంధాన్ని నివారించడం, దీంతోపాటు తరచుగా తాకినటువంటి ఉపరితలాలను శుభ్రపరచడం, శ్వాసకోశ పరిశుభ్రతను ప్రోత్సహించడం వల్ల ఈ వ్యాధిని నివారించవచ్చు. ఈ వ్యాధి యొక్క పరీక్ష రోగ నిర్ధారణకు సిడిసి ప్రకారం హెచ్ఎంపీవీ తోటి సంక్రమణ సాధారణంగా దీని ద్వారా నిర్ధారించబడుతూ ఉంటుంది. న్యూక్లియిక్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్ట్ ద్వారా వైరల్ జన్యువును ప్రత్యక్షంగా గుర్తించి ఇమ్యునోఫ్లోరెసెన్స్ లేదా ఎంజైమ్ ఇమ్యునోసెస్ ఉపయోగించి శ్వాసకోశ స్రావాల్లో వైరల్ యాంటిజెన్లను నేరుగా గుర్తించడం జరుగుతుంది. అయితే కోవిడ్ నైన్టీన్తో హెచ్ఎంపీవీని ఎలా పోలుస్తానో ఇప్పుడు చూద్దాం. హెచ్ఎంపీవీ మరియు కోవిడ్ నైన్టీన్ అనేక సారూప్యతలను పంచుకుంటాయి. ఎందుకంటే దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, శ్వాస ఆడకపోవడం వంటి శ్వాసకోశ సమస్యలను ఇవి కలిగి ఉంటాయి. ఈ రెండు కూడాను శ్వాసకోశ బిందువుల ద్వారా వ్యాపిస్తూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, డిసెంబర్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో ఫారెక్స్ అమ్మకాలు నాలుగు పాయింట్ ఒకటి ఒకటి రెండు బిలియన్ డాలర్లు తగ్గి ఆరు వందల నలభై పాయింట్ రెండు ఏడు తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని రిజర్వ్ బ్యాంకు తెలిపింది. ఇప్పుడు విదేశీ మారక నిల్వల గురించి తెలుసుకుందాం. విదేశీ మారక నిల్వలు అనేవి విదేశీ కరెన్సీలలో కేంద్ర బ్యాంకు కలిగినటువంటి రిజర్వ్ ఆస్తులు. దీనినే ఫారెక్స్ రిజర్వ్ అని కూడా పిలుస్తారు. వీటిలో విదేశీ కరెన్సీలు, బాండ్లు, ట్రెజరీ బిల్స్ మరియు ఇతర ప్రభుత్వ సెక్యూరిటీలు ఉండవచ్చు. అయితే నిల్వలు డినామినేట్ చేయబడతాయి. యుఎస్ డాలర్లో వ్యక్తీకరించబడి ఇది ఈ ప్రయోజనం కోసం భారతదేశంలో విదేశీ మారక నిల్వల సంరక్షకుడిగా ఆర్బీఐ అనేది ఉంటుంది.
ఇప్పుడు భారతదేశ విదేశీ మారక నిల్వల గురించి తెలుసుకుందాం. ఇందులో విదేశీ కరెన్సీ ఆస్తులు, ఇవి U S dollar, euro, pound sterling, Australian dollar మరియు జపనీస్ యెన్ వంటి కరెన్సీలలో నిర్వహించబడతాయి. రెండవది ఎస్డిఆర్, వీటిలో ఐఎంఎఫ్ వద్ద ఉన్నటువంటి రిజర్వ్ కరెన్సీ ఉంటుంది. మూడవది ఆర్టీపీ, ఇది ఐఎంఎఫ్ వద్ద ఉన్న రిజర్వ్ క్యాపిటల్గా ఉంటుంది. భారతదేశం యొక్క ఫారెక్స్ నిల్వలకు అతిపెద్ద దోహదం విదేశీ కరెన్సీ ఆస్తుల తర్వాత బంగారమే. అయితే దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే తమ సొంత కరెన్సీపై అప్పులు తిరిగి ఇవ్వడానికి, మారకం రేటుకు మద్దతు ఇవ్వడానికి మరియు ద్రవ్య విధానాన్ని నిర్ణయించడానికి వీటిని ఉపయోగిస్తారు. తమ జాతీయ కరెన్సీ వేగంగా విలువ తగ్గితే లేదా పూర్తిగా దివాలా తీసినప్పుడు ఆర్బీఐ వద్ద ఉన్నటువంటి బ్యాకప్ నిధులు ఇది నిర్ధారిస్తూ ఉంటుంది. విదేశీ కరెన్సీకి డిమాండ్ పెరగటం వల్ల రూపాయి విలువ తగ్గితే భారత కరెన్సీ తరుగుదలకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ భారత ద్రవ్య మార్కెట్లో డాలర్ను విక్రయిస్తూ ఉంటుంది. అయితే ఫారెక్స్ యొక్క మంచి స్టాక్ ఉన్న దేశానికి అంతర్జాతీయ స్థాయిలో మంచి ఇమేజ్ ఉంది. ఎందుకంటే వాణిజ్య దేశాలు వారి చెల్లింపుల గురించి ఖచ్చితంగా ఉండవచ్చు. మంచి ఫారెక్స్ నిల్వలు విదేశీ వాణిజ్యాన్ని ఆకర్షించడంలో సహాయపడి వాణిజ్య భాగస్వాములతో మంచి పేరును సంపాదించడం జరుగుతాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ఏపీ సీఎం చంద్రబాబు గారు నిన్న సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. మహిళా సాధికారికతకు దిక్సూచిగా, విద్యారంగంలో సంఘ సంస్కరణలో మార్గదర్శకురాలిగా ఆమె నిలిచారని ఏపీ సీఎం కొనియాడారు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకుందాం. భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా గుర్తింపు పొందిన ఈమె పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో బాలికల కోసం మొదటి పాఠశాలను స్థాపించారు. భర్తతో కలిసి రెండు ఎడ్యుకేషనల్ ట్రస్టులను స్థాపించడం జరిగింది. అయితే సావిత్రిబాయి పూలే చేసినటువంటి సామాజిక సంస్కరణ గనక చూసినట్లయితే కుల వ్యవస్థను సవాలు చేయడానికి జ్యోతిరావు పూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల అరవై నాలుగులో నిరుపేద మహిళలకు ఆశ్రయం కల్పించి బాలహత్య ప్రతిబంధ గృహం, శిశు హత్యలను నిషేధించిన భారతదేశపు మొట్టమొదటి గృహం, గర్భిణీ స్త్రీలకు, బ్రాహ్మణ వితంతువులు మరియు అత్యాచార బాధితులకు మద్దతు ప్రకటించడం జరిగింది. మహిళా సేవా మండలి మహిళలకు వారి హక్కుల గురించి అవగాహన కల్పించి మరియు వరకట్నం వంటి అణిచివేత ఆచారాలపై పోరాటం చేశారు. వీరి యొక్క సాహిత్య రచనలు గనక చూసుకున్నట్లయితే ఈమె విద్యను, సమానత్వాన్ని ప్రోత్సహించే రచనలు ఎక్కువగా చేశారు. అందులో ముఖ్యమైనవి వెళ్ళండి విద్య పొందండి, రెండవది కావ్య పూలే, మూడవది భావన్ కాశీ సుబోధ్ రత్నాకర్ వంటి రచనలు రచించారు. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే ఆస్తి హక్కు మానవ హక్కు, రాజ్యాంగ హక్కు అని తగిన నష్టపరిహారం చెల్లించకుండా ఏ వ్యక్తి తన ఆస్తిని కోల్పోకూడదని, పంపిణీలో విపరీతమైన జాప్యం జరిగే అసాధారణ పరిస్థితుల్లో వాల్యుయేషన్ నిర్ణయించే తేదీని మార్చవచ్చని సుప్రీంకోర్టు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి ఆస్తి హక్కు గురించి తెలుసుకుందాం. Article nineteen clause one F article ముప్పై ఒకటి ప్రకారం ఇది గుర్తింపు పొందింది. పౌరులకు ఆస్తిని పొందడానికి మరియు చట్టాధికారం లేకుండా ఆస్తిని లాక్కోవడాన్ని ఇది నిషేధించింది. దీని యొక్క కీలక సవరణలు కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో వచ్చినటువంటి మొదటి సవరణలో భాగంగా వ్యవసాయ సంస్కరణలు మరియు సాధారణ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఆస్తి హక్కుపై ఆంక్షలు విధించడం వంటివి సవరణలు చేసింది. అదేవిధంగా నలభై నాలుగవ సవరణ ప్రకారం ఆస్తిపై ప్రాథమిక హక్కును రద్దు చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ ఇరవై నుంచి article nineteen clause one F మరియు ముప్పై ఒకటిలను తొలగించడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏను ప్రవేశపెట్టి ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుగా కాకుండా చట్టబద్ధమైనటువంటి హక్కుగా మార్చడం జరిగింది. అయితే ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం ఉన్నటువంటి ప్రస్తుత స్థితి గనక చూసుకున్నట్లయితే చట్టం ద్వారా తప్ప ఏ వ్యక్తి కూడా తమ ఆస్తిని కోల్పోకూడదని పేర్కొంది. అంతేకాకుండా ఆస్తి హక్కు ఇకపై ప్రాథమిక హక్కు కాదు మరియు చట్టం ద్వారా నియంత్రణకు లోబడి ఉంటుందని ప్రకటించడం జరిగింది. ఇందులో భూసేకరణ, పునరావాసం, పునరావాసంలో న్యాయమైనటువంటి పరిహారం, పారదర్శకత చట్టం రెండు వేల పదమూడును ఇందులో పొందుపరచడం జరిగింది. అయితే పద్దెనిమిది వందల తొంభై నాలుగు భూసేకరణ చట్టాన్ని అమల్లోకి తేవడం జరిగింది. రెండు వేల పదిహేనులో సవరణలతో రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. భూసేకరణ, న్యాయమైన పరిహారం, పునరావాసం, బాధిత కుటుంబాలకు పునరావాసం కల్పించేందుకు ఆధునిక ఫ్రేమ్వర్క్ అందించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. అయితే దీని యొక్క కీలక ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది న్యాయమైన పరిహారం. అంటే పట్టణ ప్రాంతాల్లో మార్కెట్ విలువకు రెట్టింపు, గ్రామీణ ప్రాంతాల్లో మార్కెట్ విలువకు నాలుగు రెట్లు అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. రెండవది సమ్మతి ఆవశ్యకతలు. ఇందులో భాగంగా ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య ప్రాజెక్టులకు డెబ్బై శాతం సమ్మతి అవసరం. ప్రైవేటు భూసేకరణకు అనేది ఎనభై శాతం సమ్మతి అవసరం అనేది ఇందులో పేర్కొంది. అదేవిధంగా సారవంతమైనటువంటి భూసేకరణపై ఉన్నటువంటి ఆంక్షలు గనక చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన విధంగా బహుళ పంటలు పండే భూముల సేకరణను పరిమితం చేయాలి. దీంతోపాటు భూసేకరణ జరిగితే వ్యవసాయానికి సమాన పరిమాణంలో బంజరు భూమిని ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. దీని యొక్క పరిష్కార యంత్రాంగం చూసినట్లయితే అసంతృప్తులు భూసేకరణ, పునరావాసం మరియు పునరావాస అథారిటీని ఆశ్రయించవచ్చు. భూసేకరణ వల్ల కలిగే సామాజిక, పర్యావరణ, ఆర్థిక ప్రభావాలను ఇది అంచనా వేస్తుంది. దీంతోపాటు బాధిత కుటుంబాలకు ఉన్నటువంటి కొన్ని అర్హతలను ఇది కలిగి ఉంటుంది. ఇందులో భాగంగా నిర్వాసిత కుటుంబాలకు ఇల్లు, జీవనోపాధి నష్టానికి ఆర్థిక సహాయం, ఉపాధి లేదా యాన్యుటీ ఆధారిత ఆదాయం ఆదాయాన్ని ఇది అందిస్తూ ఉంటుంది. దీంతో పాటు పునరావాస ప్రాంతాల్లో రోడ్లు, పాఠశాలలు, వైద్యం వంటి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంలో ఇది తోడ్పడుతుంది. ఇప్పుడు పబ్లిక్ పర్పస్ నిర్వచనం గురించి తెలుసుకుందాం. ఏకపక్ష కొనుగోళ్లను నిరోధిస్తూ మౌలిక సదుపాయాలు, పట్టణీకరణ, పారిశ్రామిక కారిడార్లు వంటి ప్రాజెక్టులను ఇది కవర్ చేస్తుంది. ఐదేళ్ల పాటు భూమి నిరుపయోగంగా ఉంటే దాన్ని అసలు యజమానులకు తిరిగి ఇవ్వాలి లేదా ల్యాండ్ బ్యాంక్లో ఉంచాలని ఇది చెప్తుంది. అయితే కొన్ని మినహాయింపులు కనుక చూసుకున్నట్లయితే రక్షణ, రైల్వే, అణుశక్తికి సంబంధించిన ప్రాజెక్టులకు మినహాయింపు ఉంది. అయితే పరిహారం, are and are నిబంధనలు ఇప్పటికీ వర్తిస్తూ ఉంటాయి. పబ్లిక్ హియరింగ్లు, ఎస్ఐఏ రిపోర్ట్లకు ప్రాప్యతను తప్పనిసరి చేస్తుంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల కోసం అదనపు ప్రయోజనాలు మరియు సంప్రదింపులను ఇది అందిస్తూ ఉంటుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పీఎఫ్ పెన్షన్లు అందించడానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ను పూర్తి స్థాయి అమలును పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశంలో ఏదైనా బ్యాంకు లేదా శాఖ ద్వారా పెన్షన్ చెల్లింపులను అనుమతించే జాతీయ స్థాయి కేంద్రీకృత వ్యవస్థ. ప్రతి ఈపీఎఫ్ఓ జోనల్ లేదా ప్రాంతీయ కార్యాలయం పరిమిత బ్యాంకులతో చెల్లింపులు నిర్వహించే వికేంద్రీకృత పెన్షన్ పంపిణీ వ్యవస్థను ఇది భర్తీ చేస్తుంది. దీనిని జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈపీఎఫ్ఓ యొక్క సెంట్రలైజ్డ్ IT enabled system ప్రాజెక్టులో భాగంగా ఆధునీకరణ చేయడం జరిగింది. అయితే దీనికి ఉన్నటువంటి అర్హతలు చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓలో సభ్యుడిగా ఉండాలి. దీంతోపాటు పదేళ్ల సర్వీస్ పూర్తి చేసి వీరి వయసు యాభై ఎనిమిదేళ్లు దాటి ఉండాలి. దీని యొక్క అదనపు ఎంపికలు కనుక చూసుకున్నట్లయితే యాభై ఏళ్ల వయసు నుంచి ఈపీఎఫ్ను ఉపసంహరించుకోవచ్చు. పెన్షన్ను అరవై సంవత్సరాల వరకు వాయిదా వేసి సంవత్సరానికి అదనంగా నాలుగు శాతం అనేది వీరికి ఎక్కువ వడ్డీ అనేది లభిస్తుంది. ఇప్పుడు సిపిఎస్ యొక్క ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది యూనివర్సల్ యాక్సెస్. అంటే తరచూ వేర్వేరు ప్రాంతాలకు వెళ్ళి లేదా నివసించే పెన్షనర్లు పీపీఓ బదిలీ లేకుండా తమ పెన్షన్లను సులభంగా పొందవచ్చు. రెండవది ఆటోమేషన్. ఇందులో భాగంగా పెన్షన్ పంపిణీ క్రమబద్ధీకరించి మాన్యువల్ ప్రక్రియలను తొలగిస్తుంది. మూడవది మెరుగైన సామర్థ్యం. అంటే లావాదేవీ ఖచ్చితత్వాన్ని మెరుగుపరచి ఆధార్ ఇంటిగ్రేషన్ ద్వారా ఆలస్యాన్ని అనేది తగ్గిస్తుంది. దీని యొక్క ఫీచర్ కనుక చూసుకున్నట్లయితే పెన్షనర్లు ఇకపై తమ పెన్షన్ ప్రారంభమైనప్పుడు ఫిజికల్ వెరిఫికేషన్ కోసం బ్యాంకు శాఖలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా యూనివర్సల్ యాక్సెస్ ద్వారా పింఛన్లు ప్రభుత్వం విడుదల కాగానే ఆటోమేటిక్గా అకౌంట్లోకి జమ అవుతాయి. అయితే ఏబీపీఎస్తో జరిగినటువంటి ఇంటిగ్రేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇది లావాదేవీ యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి ఆధార్ బయోమెట్రిక్ గుర్తింపును ఉపయోగిస్తూ ఉంటుంది. కేంద్రీకృత కార్యకలాపాలు, పరిపాలన మరియు నిర్వహణ ఖర్చులను తగ్గించి పెన్షన్ పంపిణీ ప్రక్రియను క్రమబద్ధీకరిస్తూ భారతదేశం అంతటా ఉన్న పెన్షనర్లకు అంతరాయం లేని సౌలభ్యాన్ని ఇది అందిస్తుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.